టికెట్ దొరికిందా? ఎలా ఉంది?
ఆ టికెట్ దొరికిందన్న నేను చాలా కష్టపడ్డా. రెండు వేల ఎనిమిది నుంచి వస్తున్నా ధోని కోసం. ఎస్పెషల్లీ నేను ధోని కోసం మా మహబూబాబాద్ నుంచి వెళ్ళి బైక్ మీద వచ్చానన్న. నేను మార్నింగ్ బయలుదేరి వచ్చాను, ఎంత క్రౌడ్ ఉంటుందని. కేవలం ఎస్పెషల్లీ చాలామంది నాలాగా టికెట్ దొరకకుండా చాలామంది ఉన్నారు. కానీ ధోని కేవలం ఐపీఎల్ ధోని చూడడానికి కోసమే నేనైతే వచ్చినాను. ఎస్పెషల్లీ ధోని అంటే నాకు చాలా వీరమని. డిగ్రీలో ఎగ్జామ్ ఉంది, నా ఎగ్జామ్ కెమిస్ట్రీ ఎగ్జామ్స్ ఉన్నప్పుడు నేను ఎగ్జామ్ వదిలిపెట్టి కూడా ధోని కోసం నేను వచ్చి చూసిన అన్న.
టికెట్ ఎట్లా దొరికింది మరి? ఆన్లైన్లో దొరికిందా ఎట్లా?
ఆఫ్లైన్లో దొరికిందన్న. నేను మా ఫ్రెండ్కి నేను చాలా రోజులు చెప్పిన, నేను ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ టికెట్ నాకు దొరికిందన్న. నాకు దేనికోసం తీసుకుని వచ్చాను, నేను బైక్ మీద తీసుకుని వచ్చాను. నన్ను చూపెట్టు.
సో అది ఎక్కడి నుంచి వస్తున్నావు?
మేము పటాన్చెరు.
పటాన్చెరు. టికెట్ దొరికిందా?
టికెట్ దొరికింది, మా ఫ్రెండ్స్ తీసుకొస్తారు. మేమైతే జల్ది వచ్చినాం ఫస్ట్ ముందు.
ఏం సంగతి మరి? ధోని మ్యాచ్ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి? మనం చూసాం సన్ రైజర్స్ హైదరాబాద్ కూడా two seventy seven top score చేసింది, చెన్నై కూడా దానికి తగ్గట్టే ధీటుగా ఆడుతుంది. ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి?
Expectations full of full high voltage match ఉంటుంది ఈరోజు. ధోని ఈరోజు బీభత్సమైన ఫామ్లో ఆడతాడు పక్కా.
పవర్ ప్లేలో వికెట్ పడకపోతే కొడతారు కంపల్సరీ, డౌట్ లేదు. పవర్ ప్లేలో వికెట్ పడకపోతే చెన్నై మ్యాచ్ చేంజ్ చేస్తుంది, డౌట్ లేదు దాంట్లో అయితే.
వికెట్ పడ్డాలు వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఈరోజు కొడతారు, ఎందుకంటే అంత బ్యాటింగ్ లైనప్ స్ట్రాంగ్ ఉంది సిఎస్కేది, మామూలుగా లేదు. రచిన్ రవీంద్ర మస్తు వేరే లెవెల్ ఫామ్లో ఉండు. రహానే మళ్ళీ ఎంఎస్ ధోని కూడా మొన్న ఫస్ట్ మ్యాచ్లోనే వచ్చి ట్వంటీ ఫోర్లో ఫస్ట్ ఫస్ట్ మ్యాచ్లోనే ఫామ్లోకి వచ్చింది. ఇక ఈరోజు సిఎస్కేనే విన్ అవుతుంది పక్కా.
జడే జడేజా ఎలా కొడతారు, డౌట్ లేదు.
అది అభిమానులందరూ మనం చూస్తున్నాము హైదరాబాద్ ఉప్పల్ స్టేడియం చేరుకుంటున్నారు ధోనీని చూసేందుకు. ఎందుకంటే ఇదే ఐపీఎల్ చివరి సీజన్ అనే ప్రచారం జరగడంతో ధోనీని చూసేందుకు పెద్ద ఎత్తున అభిమానులు అయితే తరలి వస్తున్నారు. ఒకసారి మనం మ్యాచ్ గురించి చర్చిస్తే ముఖ్యంగా నిన్న ఇరు రెండు కెప్టెన్ అంటే Hyderabad Sunrisers team captain, Chennai Super Kings captain ఇద్దరు మాట్లాడినప్పుడు బ్యాటింగ్ పిచ్ అనుకూలంగా ఉంది అని చెప్పడంతో రన్ల పైన పరుగుల వేట ఖచ్చితంగా ఉప్పల్ స్టేడియంలో ఉంటుంది. విపరీతమైనటువంటి ఎక్స్పెక్టేషన్స్ అభిమానులకు ఉన్నాయి. ఇటు హైదరాబాద్ కూడా గతంలో బౌలింగ్లో స్ట్రాంగ్ ఉన్నటువంటి సన్ రైజర్స్ హైదరాబాద్ రీసెంట్గా మనం చూసాము, హెడ్ కానీ క్లాసిన్, మార్కము, అభిషేక్ శర్మ వంటి ప్లేయర్స్ బ్యాటింగ్లో వారి పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారు. అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్స్కి సంబంధించి కూడా రచిన్ రవీంద్ర కానీ, ధోని కానీ, గైక్వాడ్ కానీ టాప్ ప్లేయర్స్ ఉండడంతో ఖచ్చితంగా ఉప్పల్ స్టేడియంలో పరుగుల వరద ఉంటుందని చెప్పి అభిమానులు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీనికి తగ్గట్టు రెండు టీముల బలాలు చూసుకున్నట్టయితే గతంలో సన్ రైజర్స్ హైదరాబాదు చెన్నైతోని పంతొమ్మిది మ్యాచ్లు తలపడింది, దాంట్లో పద్నాలుగు గెలిచింది, పద్నాలుగు ఓడిపోయింది, ఐదు మాత్రమే గెలిచింది. ఇప్పుడు చెన్నైయే టాప్ లిస్ట్లో టాప్లో ఉంది మ్యాచ్ల విషయానికి వచ్చేసరికి. మొత్తంగా కూడా ఐపీఎల్లో ముఖ్యంగా చెన్నై సూపర్ కింగ్స్ ధోనిని చూసేందుకే పెద్ద ఎత్తున అభిమానులు అయితే స్టేడియానికి తరలి వస్తున్నారు. దానికి అనుగుణంగా పార్కింగ్ కానీ భద్రత కానీ అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటున్నారు. మొత్తము రెండు వేల ఎనిమిది వందల మంది పోలీసులు కూడా నిరంతరం ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. మరోపక్క టికెట్ల వేట కూడా ఇక్కడ జరుగుతున్నది. చాలామంది అభిమానులకు టికెట్లు దొరకక నిరాశలో ఉన్నారు. వారందరూ కూడా ఎట్లా మ్యాచ్ చూడాలని చెప్పి స్టేడియం పరిసర ప్రాంతాల్లో వారు కూడా టికెట్ల కోసం ప్రయత్నిస్తున్నారు.